ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది రాజుగారు మీరు చెప్పేవన్నీ వినటానికి బాగున్నాయి కానీ తినటానికి మాత్రం కష్టంగా ఉన్నాయండి, ఆచరించడానికి మరీ కష్టంగా ఉన్నాయండి. మరి మీకంటే నిగ్రహం ఉంది, మీరేదో చేస్తున్నారు నిష్టగా, మరి మేమెట్లా చేయగలుగుతామండి, అందుకని మా వల్ల కావట్లేదు, మీలాగా చేయాలంటే ఏం చేయాలో చెప్పండి అని ఇట్లా అంటూ ఉంటారు. మరి ఇప్పుడు మాలాగా నిష్టగా మీరు ఆచరించి మంచిగా ఆరోగ్యాన్ని పొందాలి అంటే మనసులో కొంచెం డీవియేట్ అయి చెడు వైపు, చెడు ఆహార పదార్థాల వైపు మీరు వెళ్లకుండా నిష్టగా మంచి ఆహారాల వైపు మీరు కాస్త నిలవాలి అంటే మీకు ఏం చెప్తే బాగుంటుందని ఆలోచిస్తే ఒక్క ముఖ్యమైన విషయం నాకు మీకు తెలియచేస్తే నిష్టగా మీరు ఫాలో అవటానికి బాగుంటుందని అనిపించింది. ఆహార నియమాల పట్ల కొంత కంట్రోలింగ్ పవర్ రావాలి అంటే మీకు ఒక దృఢమైన బలమైన కోరిక ఒకటి ఉండాలండి. అది ఉంటేనే మీకు నిగ్రహం వస్తుంది, నిష్టగా మీరు ఆచరిస్తారు. అది లేకపోతే మీరు మాత్రం నిష్టగా ఉండలేరు. 2 రోజులు 4 రోజులు చేయటం, మళ్ళీ డీవియేట్ అవ్వటం, మళ్ళీ వారం 10 రోజులు మానేయటం, మళ్ళీ డీవియేట్ చేయటం, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. అందుకని ఒక నిష్టగా మీరు ఫాలో అవుతూ ఆరోగ్యాన్ని పొందాలి అంటే అతి ముఖ్యమైన విషయం నేను ఎక్స్పీరియన్స్ చేసింది, నేను అలా ఫాలో అవటానికి నాకు ప్రేరణ కలిగిన మొట్టమొదటి విషయం, అసలు ఫస్ట్ మనం ఒక సంకల్పాన్ని దృఢంగా పెట్టుకోవాలి ఆ నిష్ఠ రావాలంటే. అదే అతి ముఖ్యమైన విషయం. ఏమంటున్నానంటే, నేను బ్రతికినన్నాళ్ళు ఎవరి మీద ఆధారపడకూడదు, నాకు అందరి వలె జబ్బులు వయసుతో సంబంధం లేకుండా రాకూడదు, నేను మందులు, హాస్పిటల్స్, డాక్టర్ల చుట్టూ తిరగకూడదు, నా పనులని నేను చేసుకుంటూ రోజుకు 17-18 గంటల నాకు కష్టపడటానికి నాకు ఆరోగ్యంగా ఉండాలి, రక్షణ వ్యవస్థ బాగుండాలి అనే కోరిక ఎవరికైతే బలముగా దృఢంగా ఉంటుందో మీరు ఏదైనా నిగ్రహిస్తారు, ఏదైనా కంట్రోల్ చేస్తారు. ఈ కాన్సెప్ట్ మీ మైండ్లో లేనప్పుడు ఎంజాయ్ చేయటానికి జీవితం వచ్చింది. ఎంజాయ్ చేయటం తప్పంట్లో ఎంజాయ్ చేసేవాళ్ళని తప్పని నేను అన్నాను. మీ అభిరుచి దాని మీద ఎక్కువ ఉంది, తప్పంటానికి నాకు అధికారం ఉండదు, అది మీ ఇష్టం. కానీ జీవితంలో వీటిని ఎంజాయ్ చేయకపోతే ఇంకేంటి జీవితము, అన్నీ మడిగట్టుకు బ్రతకటం సత్యనారాయణ చెప్పినట్టుగా ఉంటే ఇంకేంటి సాధిస్తాము, అన్నిటినీ కోల్పోతాం కదా అని మనసులో ఉంటే మీరు నిష్టగా ఏదో ఆచరించలేరు. ఎంజాయ్ చేయటం అతి ముఖ్యమైన అవసరమే, కానీ దానికి ఎలిజిబిలిటీ రావాలంటే అసలు మీకు ఆరోగ్యం ఉండాలి, మీరు ఫిట్గా ఉండాలి. ముందు ఎంజాయ్ చేయాలంటే మీకు లైఫ్ అనేది ఉండాలి.
లైఫ్ ఎప్పుడు ఉంటుందండి? ఆరోగ్యం ఎప్పుడు ఉంటుందండి? ఎంజాయ్ చేసే ఫుడ్స్తో ఆరోగ్యం రాదు, అది అందరికీ తెలుసు. మరి దేంతో వస్తుంది? మంచి అలవాట్లతో, మంచి ఆహార నియమాలతో వస్తుంది. మరి అసలు ఆరోగ్యం లేని మీరు ఏం ఎంజాయ్ చేస్తారు? రోగాలు వస్తే ఎంజాయ్ చేయడానికి కుదురుతుందా? భయం వేస్తుంది ఏది తినాలన్నా ఏది చూసినా. ఆ స్థితి రాకూడదు. అందుకని జీవితంలో ఎంజాయ్ చేయడానికి లేకుండా మీ జీవితం అయిపోతుంది. కానీ నిష్టగా మనం ఆచరించాలంటే ఫస్ట్గా మన మనసులో ఆరోగ్యం పట్ల ఒక దృఢమైన కోరిక ఉండాలి. అది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మీకు ఏది కనపడినా మీ మనసు ఆటోమేటిక్గా కంట్రోలింగ్ పవర్లోకి వచ్చేస్తుంది. మనం ఇది ఇప్పుడు తినేది కాదు, రోజు ఇది తినకూడదు, అమ్మో ఇట్లాంటివి తిన్నామంటే ఆరోగ్యం చెడిపోతుంది, అమ్మో వయసు రాకుండా జబ్బులు వచ్చేస్తాయి, అవన్నీ మీకు ఆలోచనలోకి వచ్చేసి అసలు మీ మైండే కంట్రోల్లోకి వచ్చేస్తుంది. చెడు వైపు అసలు వెళ్ళనివ్వదు. అందుకని ఆ వెళ్ళనివ్వని స్థితి మీకు రావాలంటే మీ లోపల ఉండే స్ట్రాంగ్ will power ఆరోగ్యం గురించి అట్లా ఉన్నప్పుడే సాధ్యం. ఇప్పుడు నాకు ఇది 35 సంవత్సరాల క్రితం వచ్చిన విషయం అన్నమాట. మళ్ళీ చెప్పనా, ఎవరి మీద ఆధారపడకుండా బ్రతకాలి, పిల్లల చేత చేయించుకునే స్థితి రాకూడదు, అసలు మంచం మీద పడకూడదు, డాక్టర్ల మందుల హాస్పిటల్ చుట్టూ తిరగకూడదు, రోజు 18 గంటలు పనిచేయాలి, ఊరు గాలి నీరు మరణ సిక్కవ్వకూడదు, అందరిలాగా నేనెందుకు బ్రతకాలి, అందరిలాగా ఉండకూడదు, ఇట్లా ఎందుకు ఉండకూడదు, ఇలా ఉంటే జీవితం హాయిగా ఉంటుంది కదా. ఇది లక్ష్యం. ఈ లక్ష్యంతో శరీరాన్ని ఫిట్గా ఉంచుకుని మనసుని మనం ఫిట్గా ఉంచుకుని మీరు చదువుతారా, ఉద్యోగం చేస్తారా, వ్యాపారం చేస్తారా, ఇంకేదన్నా రకరకాల వృత్తుల్లో పాల్గొంటారా, మీరు ఏ రంగంలో ఉండండి ఆ రంగానికి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ముందు సౌండ్ బాడీ, సౌండ్ మైండ్, ఈ రెండు బాగుండి హెల్తీగా మీరు ఉంటే ఏదైనా చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఎంతకాలం ఎంజాయ్ చేయొచ్చు? మరి ఈ రోజుల్లో యూత్ని ఎంజాయ్ చేయటమే జీవితం, ఎంజాయ్ చేయకపోతే జీవితం వేస్ట్ అనుకునే వాళ్ళు 100కి 95 మంది ఉంటారు. నా బోటు మాటల్ని చాదస్తంగా భావించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అది ముఖం మీద నన్నాను నేను ఫీల్ అవ్వను, ఎందుకంటే వాళ్ళ ఒపీనియన్ అది, వాళ్ళ ఒపీనియన్ గౌరవించాలి. నాకు ఎంజాయ్ చేయటం జీవితం అన్నప్పుడు దాన్ని తప్పంటానికి నేనెవరిని? నాకు ఆరోగ్యంగా ఉండటం జీవితానికి అతి ముఖ్యం అనుకున్నాను, ఫస్ట్ ప్రయారిటీ ఇది. దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చినప్పుడు మన ఆలోచన సరళంతా మారుతుంది, మన అలవాట్లు మారుతాయి, ఆహార నియమాలు మారుతాయి. దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వకుండా ఎంజాయ్ చేయటమే జీవితం, మంచిగా తినటమే జీవితం అనుకుంటే ఇప్పుడు 25-30 ఏళ్ళకి, 35 ఏళ్ళకి ఒబేసిటీ ఫుల్గా వస్తున్నది, హార్మోన్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోతున్నాయి. అట్లాగే బీపీ, షుగర్లు, కొలెస్ట్రాల్స్ ఇట్లాంటి చిన్న ఏజ్లో వచ్చేస్తున్నాయి.
చూడండి, అక్కడి నుంచి ఏది తిందామన్నా రిస్ట్రిక్షన్స్ స్టార్ట్ అవుతాయి మీకు. ఇక ప్రతిదీ భయపడుతూ తినాలి. సరే, ఎంజాయ్ చేద్దామా సంసారికంగా అంటే హార్మోన్స్ లేక ఈ రోజుల్లో ఎంతమందికి మరి సంసారిక సంబంధమైన విషయాల్లో కూడా శరీరం సహకరించక మందులు వాడుకోవాల్సి వస్తున్నది చూడండి. అంటే అటు తినటానికి ఉండదు, ఇటు సంసారిక జీవితాన్ని ఎంజాయ్ చేయటానికి ఉండదు. పూర్తి ఆయుష్ ఉంటుందే? ఆయుష్ ఉండదు. మరి సంపాదించుకున్న డబ్బుతో అన్న సుఖంగా ఉంటామా? ఫిజికల్గా మెంటల్గా బాగున్నప్పుడు ఆ డబ్బు ఏం ఉపయోగపడుతుంది? అన్నిటినీ కోల్పోయినట్టు అవుతుంది. అందుకని ఒక్క ఆరోగ్యంగా మనిషి ఉంటే అన్నిటినీ ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక్కటి ఆలోచించండి. ఒక్క లాజిక్ని మనం మిస్ అవటం వల్ల జీవితకాలం అన్నిటినీ దూరం చేసుకుంటున్నాం, అన్నిటినీ కోల్పోతున్నాం. అందుకని ఏది సాధించాలన్నా ఫస్ట్ స్ట్రాంగ్ బాడీ ఉండాలి, హెల్దీ బాడీ ఉండాలి, హెల్దీ మైండ్ ఉండాలి. ఈ రెండు ఉండేటట్టు మీరు ఫస్ట్ లక్ష్యం పెట్టుకోండి. చదవటం ఫస్ట్ లక్ష్యం కాదు. నేను ఆధ్యాత్మిక గొప్ప యోగ అవ్వాలి, అది లక్ష్యం ఫస్ట్ కాకూడదు. నేను ఐఏఎస్ అవ్వాలి, ఫస్ట్ లక్ష్యం అది కాకూడదు. జీవితానికి అవన్నీ ఒక పార్ట్లే. అసలు జీవితమే లేకపోతే ఏం చేస్తారు మీరు? ఆరోగ్యాన్ని బట్టే జీవితం ఆధారపడి ఉంటుంది. అందుకని ఆ మంచి జీవితాన్ని మనం సొంతం చేసుకోవాలి అంటే దృఢమైన సంకల్పం ఆరోగ్యం గురించి ఉండాలి. ఆరోగ్యం అంటే ఫిజికల్గా, మెంటల్గా ఈ రెండు ఉండాలి, ఉండాలి, ఉండాలని ప్రతిరోజు మీకు 5-6 సార్లు 10 సార్లు గుర్తుకు రావాలి. నేను ఇలా ఉండాలనుకుంటున్నాను అలాని మీ సంకల్పాలు మీ లోపల ఎట్లాంటివి వస్తుంటే చెడు వైపు మీ మైండ్ని డైవర్ట్ కానివ్వదు. చెడు ఆహారాలు కనిపించిన రోజు తినేవి కాదు ఇవి, ఇవి ఎంజాయ్ చేయటానికి తినేవి, నేను ఆరోగ్యం కోసం కాబట్టి ఇవి తినాలి అని మీ మైండ్ మంచి వైపు డైరెక్షన్ ఇస్తుంది. మీ బుద్ధి చెడు వైపు వెళ్ళనివ్వకుండా కళ్ళాలు వేసేస్తుంది. ఎప్పుడు అంటే మైండ్లో ఈ డైరెక్షన్ మీకు లభించినప్పుడు. అది రావాలి అంటే ఆలోచనలో మీకు దృఢంగా సంకల్పాలు ఉండాలి. మీ మనసులోకి ఇలాంటి ఆలోచనలు రావాలంటే మీ సంకల్పం అంత దృఢంగా ఉండాలి. ఆ దృఢ సంకల్పంతోనే మీరు నిష్ఠగా అది ఏదైనా ఆచరించగలుగుతారు. అందుకనే ఒక్కటి, నేను ఎవరి చేత చేయించుకోకూడదు, మంచం మీద పడకూడదు, హాస్పిటల్కి వెళ్ళకూడదు, డాక్టర్ల చుట్టూ తిరగకూడదు, పిల్లల మీద ఆధారపడకుండా ఉండాలి, నేను అట్లా హెల్దీగా ఉండాలి, హెల్దీగా ఉండాలని కలలు కంటూ ఉండండి. అది ఆచరణ రూపంలో మీకు సాధ్యమవుతుందని మనసారా కోరుకుంటూ నమస్కారం.